హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యన్. ఈరోజు నేను మీకోసం ఎంతో టేస్టీగా అలాగే ఎంతో హెల్తీగా ఉండే స్వీట్ చేస్తున్నాను. ఆ స్వీట్ ఏంటో చెప్పనా? బీట్రూట్ కొబ్బరి బర్ఫీ. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక మిక్సీ గిన్నెలో అరకప్పు బీట్రూట్ని తీసుకుని కొన్ని వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మరో మిక్సీ గిన్నెలో కప్పు కొబ్బరి ముక్కలు వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి.
ఒక
అందులో అరకప్పు బెల్లం తురుమును వేసుకుని మూడు లాలిక్కాయలు వేసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగాక జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు బాగా వేయించి ఒక ప్లేట్లో పక్కన తీసుకోవాలి. మరొక స్పూన్ నెయ్యి వేసుకుని రెండు స్పూన్లు గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు అలా కలిపాక ఇందాక మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టిన కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి బాగా. అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం ఉడికేలోపు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఒకసారి కలిపి ఇలా నేను చూపిస్తున్నట్టుగా బౌల్లా వస్తే ఉడికినట్టే. మనం ఇందాక నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకున్న గిన్నెలోకి కొంచెం తీసి అందులో వేసి బీట్రూట్ జ్యూస్ని వడకెట్టి ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసి బాగా కలిపి వన్ స్పూన్ నెయ్యి వేసి ఐదు నిమిషాలు కలపాలి. కలిపాక అలా ఉడకనివ్వాలి. కాసేపు ఉడకనిచ్చాక ఇలా బాల్లా అవుతే ఉడికినట్టే మిశ్రమం. ఇందాక నెయ్యి రాసుకున్న మిశ్రమంలో వేసినట్టే ఇది కూడా వేయాలి. వేసి జీడిపప్పుతో పైన డెకరేషన్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పూర్తిగా చల్లారాక ముక్కలు కోసుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Do follow for more videos. Thank you friends.